నా పేరు సత్యవాణి అండి. మేము గత 26 సంవత్సరాల నుంచి ఈ ధ్యాన కుటుంబంలోకి, వసుదే కుటుంబంలోకి రావడం జరిగింది. మరి ముఖ్యంగా మాకు ఫస్ట్ నుంచి కూడా నా ప్రథమ గురువు డాక్టర్ గోపాలకృష్ణ అని చెప్పాలి. అది ఉత్తరాంధ్రకి గురువు కాబట్టి మా ఫ్యామిలీకి అయితే మాత్రం మాకు అన్ని దిశ దశ అన్నీ, అసలు pyramid పార్టీ అంటే ఏంటో తెలియదు, dhyanam అంటే తెలియదు, రోగాలకి ధ్యానానికి లింక్ ఏంటో తెలియదు. అలాంటి ప్రతి ఒక్కరి మీద ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు కాన్సన్ట్రేషన్ పెట్టి మమ్మల్ని అందరినీ ధ్యానుల నుంచి ఈవేళ చాలా అత్యుత్తమ స్థానంలోకి, అన్ని రకాల సేవల్లోకి పత్రిసారి ఎంచుకున్నారో, మరి మేమే పత్రిసారి ఎంచుకున్నాం. కానీ ఈ pssm మూమెంట్లో pyramid పార్టీ ఆఫ్ ఇండియా నుంచి వెళ్ళడం జరుగుతుంది. అలాగే మరి Patriji చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలు చేయడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామండి. ఇది మా ఒక్క కుటుంబమే కాదు, ఇక్కడ ఇప్పుడు విశాఖపట్నంలో మీరు చెప్పాలి కాబట్టి రెడ్డి గారి కుటుంబానో మా కుటుంబానో చెప్తాం, కానీ ఇప్పుడు ఎన్నో కుటుంబాలు అలా తయారై ఉన్నాయి. ఈరోజు పత్రిసారి చెప్పిన ఒక మాటకి నిలబడి కొన్ని లక్షల మంది ఉన్నాం. ఈరోజు గ్లోబల్ లెవెల్లో కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ చూస్తున్నాము, రానున్న రోజుల్లో మనం అక్కడ కూడా చూస్తాం, అమెరికాలో చూస్తాం, ఆస్ట్రేలియా చూస్తాం, లండన్లో చూస్తాం. అక్కడ కూడా pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఒక స్పిరిచువల్ పార్టీగా మన Patriji ఆదర్శించంగా మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తాము. అందువల్ల తప్పకుండా అందరూ హితోహితంగా రావాలి. ఈవేళ ఎక్కడెవరైతే నించున్నారో వాళ్ళు ముఖ్యమైన కాదు, చాలామంది వెనకాతలు ఉండి ఇక్కడ వెళ్ళేవాళ్ళు, పాంప్లెట్లు పంచేవాళ్ళు, ఈ ప్రచారంలో దిగిన ప్రతి ఒక్కరికి సమానమైన ఆ పుణ్యఫలమే దక్కుతుందండి. అది ప్రత్యేకంగా అన్ని పార్టీలు అలా కాదు. ఇది సత్యం పార్టీ, ఇది ధర్మం పార్టీ, ఇది శాకాహారుల పార్టీ, ఇది ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలన్న గొప్ప నినాదంతో మనం ఫస్ట్ అడుగు వేసాము. ఎంతోమందిని అవేర్నెస్ చేసుకుంటూ తీసుకెళ్ళడానికి ఆవిర్భవించిన పార్టీ. ముఖ్యంగా దాన్ని సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ మొత్తంకి, నా హస్బెండ్ ఏంటి, నా పిల్లలు ఏంటి, నా కుటుంబం, నా తల్లిదండ్రులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తాను. Thank you, thank you, thank you so much.